ఇవాళ ఒక మాస్క్ పెట్టుకొచ్చాడు ఎన్ నైన్టీ ఫైవ్ మాస్క్ పెట్టుకొచ్చి డాక్టర్ గారు ఈ వన్ నైన్టీ ఫైవ్ నైన్ నైన్టీ ఫైవ్ మాస్క్ వన్ ఫిఫ్టీన్ డేస్ వాడాలట ఫిఫ్టీన్ డేస్ మేము చచ్చిపోతాం పాజిటివ్ కేసులు రావండి మినిమం మెడికల్ డిపార్ట్మెంట్ ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు డాక్టర్కి అంత లోకవాడు డాక్టర్ అంటే దుబే ఎవరు చెప్పు చెప్పు అంటున్నాడు ఏంటి సార్ ఇది డాక్టర్కి మినిమం రెస్పెక్ట్ లేదా ఒక్క మాస్క్ కూడా తివ్వట్లేదండి మాస్క్ ఒక మాస్క్ ఇచ్చి పదిహేను రోజులు అండి సంతం పెట్టించుకున్నారు దొంగలకు సంతకు పెట్టించుకున్నట్టుగా జగన్ ఎలా కొరత చూస్తే

కరెక్ట్ మరిపాలెం దగ్గర ఎన్ఎస్టీ దాటిన తర్వాత కారు ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అడిగాడు ఒకడు కానిస్టేబుల్ ఇది నా లోన్ కట్టడానికి తీసుకున్నానండి కట్టేస్తానండి ఆ లోన్ అమౌంట్ నేను ఆల్రెడీ బజాజ్ చెప్పిన రోజు నల్ నాన్న కట్టుతుంటే నేను రాదా రాత్రి పాలి కస్టమర్ సంపాదించి డబ్బులు జాగ్రత్త తీసుకుని కడితే డబ్బులు రాసుకున్నారండి నా సెల్ ఫోన్ తీసుకుని నా కార్లో రెండు విస్కీ బాటిల్ ఏమో పెట్టించారండి పెట్టేసి నువ్వేమో టీడీపీ కార్యకర్త ఒకట అన్నారు నేను టీడీపీ కార్యకర్త దబ్బుతున్నారండి ఇంటికి పది ఫోన్లు అండి రోజుకి ఇరవై ముప్పై ఫోన్లు అండి ఎవరూ ఫోన్లు తెలుసండి మరి ఐదు రూపాయలు మాస్ కోసం సస్పెండ్ అవుతారా నా కొడుకు అనుకుని ఫోన్లు అన్ని ఫోన్లు అవే అప్పుడు ఏం చేయాలి నేనేం చేశాను ఆఖరికి వీళ్ళందరూ ఏం చేస్తారంటే పోలీసు వాళ్ళు ఆరు నా డబ్బులు డబ్బిస్తారండి నా బట్టలు చింపిస్తారండి నేనంట తాగిస్తాను బట్టలు తిరుగుతున్న లారికని దోసేద్దాం అనుకున్నారా సీఏఓ రాసే పోతని పోలీసులు మా అబ్బాయి బండి తీసుకెళ్లి అక్కడ పోతని పోలీసులు పెడిసారండి అలా పోలీసులకు అయితే ఆరులో వస్తారు లేకపోతే రక్షాలు వస్తారా ఎవడో అంట స్పోరాలు వచ్చారట మా అబ్బాయి బండి తీసుకెళ్తారు అక్కడికి వెళ్ళి పోలీసు వాళ్ళు అడిగితే అంటున్నారు ఎవరు తీసుకొచ్చాను తీసుకురామంటున్నారు నేనన్నా నీ సార్ ఎవరన్నా నాకు ఏం చేశారు సార్ బండి అక్కడ ఉండగా సిక్చాను సార్ అంటే వాళ్ళని ఎవరు తీసుకురామంటే అప్పుడు కూడా కొట్టారు సార్ దాన్ని దాన్ని ఏం జబ్బలే సార్ కొడితే నేను అప్పుడేంటి అప్పుడు ఏం చేశారు బాగా కొట్టారు అన్ని చేశారు సార్ నాకేముంటే సార్ వీళ్ళేం చేస్తారంటే ఇది పెద్ద టెర్రరిస్ట్ కేసులు పెడుతున్నారు సార్ కోర్తన్ పోలీస్ స్టేషన్ సిఐ ఎస్ఐ వీళ్ళంతా నా పది లక్షలే కాదు సార్ నా క్యాష్ కొడుసే సార్ రెండు అంతా తీసుకున్నారు కావాలంటే మీరు రికార్డు చూసుకోండి నా కారంతా లాగ్స్ ఉన్నారు నేను పుచ్చు జాయిన్ చేస్తారు పడుతుంది